సామాజిక న్యాయమే కాంగ్రెస్ ధ్యేయం. టీపీసీసీ ఉపాధ్యక్షుడు కొండేటి మల్లయ్య. కాంగ్రెస్ పార్టీతోనే సామాజిక న్యాయం సాధ్యమవుతుందని, అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉంటానని టీపీసీసీ ఉపాధ్యక్షుడు కొండేటి మల్లయ్య అన్నారు. టీపీసీసీ ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా మొదటిసారి నల్గొండ జిల్లా కేంద్రంలోని ఆయన నివాసంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. గత కొన్నేళ్లుగా తాను పార్టీకి పనిచేస్తున్న కృషిని దృష్టిలో పెట్టుకుని టీపీసీసీ ఉపాధ్యక్షుడిగా నియమించినందుకు సీఎం రేవంత్ రెడ్డికి, సీనియర్ నేత జానారెడ్డికి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్కి, ఎంపీ రఘువీర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. గత ఇరవై ఐదేళ్ల నుంచి కాంగ్రెస్ అధిష్టానం ఏ పదవి ఇచ్చినా, ఏ కార్యక్రమం అప్పచెప్పినా నిబద్ధతతో పనిచేశానని అన్నారు. గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాల్లో పేదలకు లబ్ధి చేకూరలేదని, అలా అమలు కాని ఎన్నో పథకాలు సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వంలో అమలు చేస్తోందని అన్నారు. మంత్రి పదవులతో పాటు పార్టీ పదవులు కేటాయించడంలో పార్టీ సామాజిక న్యాయం పాటించిందని అన్నారు. ఇందిరమ్మ ఇళ్లు, సన్నబియ్యం, మహాలక్ష్మి పథకం, గ్యాస్ సబ్సిడీ, రైతు రుణమాఫీ వంటి అనేక పథకాలు పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని అమలు చేస్తుందని చెప్పారు. ఈ విలేకరుల సమావేశంలో ఉమ్మడి జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మహిళా నాయకులు, విద్యార్థి నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, దళిత ఎంఆర్పీఎస్ నాయకులు వచ్చి ఆయన్ని గజమాలతో ఘనంగా సన్మానించి పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు.
లో సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అనేది సాధ్యం. ఇరవై ఐదేళ్ళుగా కాంగ్రెస్ పార్టీకి నిబద్ధతతోని పనిచేసిన కాబట్టి రాష్ట్ర ఉపాధ్యక్ష పదవి ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ పెద్దలకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ముందుగా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ మహేష్ గౌడ్ గారికి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా గురువర్యులు పెద్దలు గౌరవనీయులు జానారెడ్డి గారికి, ఈ రాష్ట్ర ఈ జిల్లా మంత్రులు వెంకటరెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మా ఎంపీ రఘువీర్ రెడ్డి గారికి, మా జిల్లా ఎమ్మెల్యేలందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. గత పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీలో పేద ప్రజలకు ఎలాంటి ఎస్సీ ఎస్టీలకు ముఖ్యంగా ఎలాంటి న్యాయం జరగలేదు. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన కొద్ది రోజులలోనే మరి సామాజిక న్యాయం అనేది స్పష్టంగా కనబడతా ఉంది. మొన్న ఇచ్చిన ఎమ్మెల్సీలలో మరి ఎస్సీ ఎస్టీ బీసీకి న్యాయం జరిగింది. మన జిల్లాలోనే మరి చూస్తూ ఉన్నారు. ఎమ్ ఎమ్మెల్సీలు అందరికీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీకే ఇవ్వటం జరిగింది. నిన్న జరిగిన మంత్రివర్గంలో కూడా సామాజిక న్యాయం స్పష్టంగా అవపడింది. ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీకి ఇవ్వడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీలో పేదలకు వంద శాతం అన్యాయం న్యాయం జరుగుతుందనే విషయాన్ని స్పష్టంగా అవపడతా ఉంది. అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అధికారం చేపట్టిన తర్వాత పేద ప్రజలకు జరగాల్సి పదేళ్లలో జరగనటువంటి అభివృద్ధిని మరి ఇప్పుడు స్పష్టంగా చేసి చూపిస్తూ ఉండు. ఒకటి రైతు రుణమాఫీ అయితేనేమి, మరి సన్న బియ్యం అయితేనే, ఇంతకుముందు సన్న బియ్యం అనేది మామూలుగా బియ్యం ఇస్తే ఆ బియ్యము వండుకోలేక మరి రేషన్ షాపులకు వివిధ రకాలుగా అమ్ముకున్న విషయాన్ని అందరికీ తెలుసు మాకు గ్రౌండ్ లెవెల్లో. మరి ఇప్పుడు సన్న బియ్యం అనేది ప్రతి పేద బీదవాడు వాళ్ళ పిల్లలు మంచిగా వండుకొని తింటున్నారు. సన్న బియ్యం అయితేనేమి, గ్యాస్ అయితేనేమి, సబ్సిడీ అయితేనేమి, రైతు రుణమాఫీ అయితేనేమి కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన అన్నీ కూడా దాదాపుగా మరి ఈ సంవత్సరంన్నర కాలంలో పూర్తి చేసినటువంటి విషయాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న తాజాగా ఇచ్చినటువంటి పీసీసీ నియామకాల్లో కూడా మరి సామాజిక న్యాయం అనేది స్పష్టంగా కనబడతా ఉంది. ఎస్సీ ఎస్టీలకు బీసీలకు అరవై ఏడు శాతం నీకు నీకు ఇచ్చిన బాడీలో ఉన్నది. మన జిల్లాలో కూడా మరి సామాజిక న్యాయం ప్రకారంగా ఇవ్వడం జరిగింది. ఎస్సీలకు రెండు ఇవ్వటమైంది, బీసీలకు ఇవ్వటమైంది. ఎస్సీ ఎస్సీలు ఓసీలకు అందరికీ కూడా సామాజిక న్యాయం పాటి సామాజిక న్యాయం పాటిస్తూ అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా మరి జరిగిన విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. గత పదేళ్లలో ఎన్నో కష్టాలు ఓర్చి పార్టీ పనిచేసి పార్టీ అధికారంలో తెచ్చిన కార్యకర్తలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా గుర్తించి వాళ్ళకు వాళ్ళ వాళ్ళ తగిన విధంగా తప్పకుండా వాళ్ళకు పదవులు ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చేస్తుందని నేను భావిస్తూ ఉన్నాను. నాకు గత రెండు పర్యాయాలు కూడా పీసీసీ జనరల్ సెక్రటరీగా పనిచేసినాను. మరి ఇప్పుడు కూడా పార్టీ నాకు అది గుర్తించి ఉపాధ్యక్షునిగా ఇచ్చినందుకు పార్టీ అధిష్టానం ఏ పని చెప్పినా గతంలో చేసిన దానికంటే ఇంకా కూడా ఎక్కువ ప్రజలకు పోయి పార్టీ బలోపేతానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పార్టీ పార్టీ ఏ నిర్ణయం చేసినా పార్టీకి కట్టుబడి నేను ఈ గతంలో పనిచేసిన కార్యకర్తలు కూడా నిబద్ధత నిబద్ధతతో పనిచేసిన కార్యకర్తలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అవకాశాలు కల్పిస్తుంది. ఇప్పుడు కల్పిస్తున్నది చూడండి చూడండి పీసీసీలో కానీ ఎమ్మెల్సీలో కానీ ఏ విధంగానైతే సామాజిక న్యాయం పాటించిందో ఖచ్చితంగా రానున్న రోజులలో అందరి కార్యకర్తలుగా వస్తుంది. దానికి నేనే నిద నిదర్శనం అని చెప్పి చెప్తా ఉన్నా. ఈ మళ్ళొకసారి ఈ మన రాష్ట్ర నాయకులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాము. టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరగనటువంటి ఇందిరమ్మ ఇండ్లు కూడా ఒక ఎస్సీలకు ఆరు లక్షలు, బీసీలకు ఐదు లక్షలతోటి ఇందిరమ్మ ఇండ్లు కూడా ఈ రాష్ట్రంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా ప్రధానంగా పదేళ్ల నుంచి ఒక్క రేషన్ కార్డు కూడా ఎన్నో కుటుంబాలు రేషన్ కార్డు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా మీకు అందరికీ తెలుసు. మరి ఆ ప్రభుత్వం వల్ల ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మరి ఇప్పుడు ఊరికి అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా రేట్లు రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మరి రేషన్ కార్డులు, మరి ఇందిరమ్మ ఇండ్లు, సన్న బియ్యం, సబ్సిడీ, గ్యాస్ కనెక్షన్స్ ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల వరకు మహిళలకు మహిళలను కూడా వాళ్ళను తిప్పే ఉచిత బస్సుతో పాటు వాళ్ళకు కావాల్సిన రుణ సదుపాయాలు కూడా మరి ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. కావాలని ఈ ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు మాట్లాడుతున్నారు తప్ప పదహారు నెలల్లో పదేళ్ళ చేయని కార్యక్రమాలు కూడా ఈ పదహారు నెలల్లో చేసి చూపిస్తున్న విషయాన్ని గుర్తించి మరి ఈ రేపు జరిగే స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా ఈ ప్రజలంతా ఇవన్నీ గమనించి ఈ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని చెప్పి ఈ సందర్భంలో మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.